జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2025 సెప్టెంబర్ 7వ తారీఖు నుంచి 2025 సెప్టెంబర్ 13వ తారీఖు వరకు కూడా ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఏ ఏ ఫలితాలు నిర్ణయించబోతూ ఉన్నాయి గోచారంలో ఉన్న గ్రహ దేవతలు మరియు వాటికి తగ్గ సంబంధిత పరిహారాలు, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు పరిశీలిద్దాము. మొదటగా గోచార గ్రహ గమనాలు. మిథున రాశిలో దేవగురువైన బృహస్పతి సంచారము, అలాగే తర్వాతి రాశి అయిన కర్కాటక రాశిలో శుక్రాచార్యుల వారి సంచారము, సింహరాశిలో సూర్యనారాయణమూర్తి, బుధ భగవానుడు, కేతుదేవుని యొక్క సంచారము, కన్యా రాశిలో మంగళ సంచారము, కుంభరాశిలో రాహుదేవుని సంచారము, ఆఖరిదైన మీనరాశిలో వక్రించిన శనేశ్వరుని సంచారము. చంద్రభగవానుడు ఈ వారము కుంభరాశి మొదలుకొని మేషరాశి వరకు కూడా ఆయన గోచార గమనాలు ఉంటాయి. ఈ గోచార గమనాల రీత్యా ఈ వారం ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఉండబోయే ఫలితాలు, దానితో పాటు ఈ వారం ఏదన్నా ప్రత్యేకమైన గ్రహస్థితి ఉందా, ఏదైనా ఒక ప్రత్యేకమైన శుభాంశ కానీ లేదా జాగ్రత్తను సూచించే అంశం కానీ ఏదన్నా ఉందా యూనిక్గా, ఈ విషయం మనం మొదటగా పరిశీలిద్దాం. అన్నిటికంటే ఈ వారం ఉన్న విశేషాంశం ఏంటంటే సూర్యనారాయణమూర్తి సింహరాశిలో ఆయన స్వస్థానగతుడై ఉండడము అదొక విశేషాంశము. బుధ భగవానుడితోటి కూడి ఉండడము, అంటే రవి బుధులు సాధారణంగా మనం చూసుకుంటే ఒకటే రాశిలో మ్యాక్సిమం అనుకుంటారు, లేదా సూర్యనారాయణమూర్తికి ఒక రాశికి వెనకో ముందు ఆయన సంచారం ఉంటుంది. చాలా మనకి మోస్ట్ ఆఫ్ the కేసెస్లో వాళ్ళిద్దరూ కూడా కలిసి ట్రావెల్ చేస్తూ ఉంటారు. అయితే ఈ కలిసి ట్రావెల్ చేయడము రవి బుధుల యొక్క యోగాన్ని బుధాదిత్య యోగం అని చెప్పి జ్యోతిష శాస్త్రం అభివర్ణిస్తూ ఉంది. ఈ బుధాదిత్య యోగము అన్ని రాశుల్లో వాళ్ళు సంచారం చేసినప్పుడు పూర్తి ఫలితాలను ఇవ్వదు. చాలామంది జాతకాల్లో బుధాదిత్య యోగం ఉంటుంది, కానీ కొంతమందికే ఈ బుధాదిత్య యోగం వర్తిస్తుంది. ఎవరికి జన్మజాతకంలో అంటే ఇప్పుడు బుధాదిత్య యోగం అందరికీ యూనిక్గా అప్లికేబిలిటీ ఉంటుంది. మేషరాశిలో, సింహరాశిలో, కన్యా రాశిలో రవి బుధులు ఒక్కింత మిథున రాశిలో కూడా కొంత మనం కన్సిడర్ చేయొచ్చు. వీటిల్లో ఈ రాశుల్లో రవి బుధుల యొక్క సంచారము బుధాదిత్య యోగాన్ని చక్కగా త్రోచేస్తుంది. ఇప్పుడు బుధాదిత్య యోగం మీ జన్మజాతకంలో ఉన్నా లేకపోయినా గోచారంలో బుధాదిత్య యోగాన్ని కలిగించే అంశము సింహరాశిలో రవి బుధుల కలయిక వల్ల ఉంటుంది. అసలు బుధాదిత్య యోగం అంటే ఏంటి, దీని రిజల్ట్స్ ఎలా ఉంటాయని మనం ఒక చిన్న చిన్న క్యాలిక్యులేషన్ మనం తీసుకుంటే, అంటే చిన్న ఇంటర్ప్రిటేషన్ మనం తీసుకుంటే కనుక, ఉదాహరణకి ఒక 10 మంది వ్యాపారులు పక్కపక్కన ఉన్నారనుకోండి, ఉదాహరణకి చెప్తున్నాను.
వాళ్ళల్లో అందరికీ వ్యాపారం బాగా సాగాలని ఉండదు. అందరూ ఒక్కళ్ళ దగ్గరికే వెళ్తూ ఉంటారు. ఆ ఒక్కళ్ళకే బుధాదిత్య యోగం అంటే బుధాదిత్య యోగము కొంతమంది ఉన్న వాళ్ళకి వాళ్ళ దగ్గరికే వెళ్తారనమాట. కొంతమందికి బుధాదిత్య యోగం లేకపోయినా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఇది మనం గమనించాల్సింది ఏంటంటే గ్రహదేవతలు యోగాలు ప్రసాదించగలవు. గ్రహదేవతలు మన జాతకంలో యోగాలు లేకపోయినా యోగాలను ప్రసాదించగలవు. మన జాతకంలో అవయోగాలు ఉన్నా వాటిని తప్పించగలవు. అలాగే మన జాతకంలో లేని అవయోగాల్ని అవి ప్రసాదించగలవు. మన జాతకంలో ఉన్న యోగాలను అవి తగ్గించను గలవు. అది మన ప్రవర్తన, మన నడత, మన నడవడిక మీద ఆధారపడి ఉంటుంది. మనం ఎలా ఉన్నాము, ఇప్పుడు నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది. సో ఈ వ్యాపారస్తులకి వాళ్ళకి మాటకారితనంతో వాళ్ళకి వ్యాపారం బాగా సాగుతుంది. బుధాదిత్య యోగం ఏంటంటే మెయిన్లీ అట్రాక్షన్ని క్రియేట్ చేస్తుంది. ఇది మళ్ళీ ఒక్కొక్క రాశిలో ఉన్నప్పుడు వాటి సిగ్నిఫికెన్స్ మారుతుంది. వాళ్ళు ఏ రాశుల్లో అంటే వాళ్ళు ఇచ్చే సిగ్నిఫికెన్స్ మారుతుంది. దశ అంతర్దశలను బట్టి కూడా ఈ క్యాలిక్యులేషన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఓవరాల్గా గోచారంలో బుధాదిత్య యోగము ప్రతి రాశి వాళ్ళకి, ప్రతి లగ్నం వాళ్ళకి కూడా అప్లికేబిలిటీ ఉంటుంది. ఇది ఈ వారము. కాకపోతే ఇక్కడ కేతు భగవానుడు కూడా వాళ్ళిద్దరితోటి కలిసి ఉండడము కొంత మనం రెమెడీ చేసుకుంటేనే ఈ బుధాదిత్య యోగాన్ని ప్రతి ఒక్కళ్ళం కూడా తీసుకోగలుగుతాము. ఇప్పుడు మామూలుగా అసలు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు అన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉన్నాయన్న విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. తులారాశి తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకి బుధాదిత్య యోగము ఒక ప్రామిస్ని ఇస్తూ ఉంది అన్ని రాశులు అన్ని లగ్నాల వాళ్ళకి. మీ రాశి వాళ్ళకి ఇచ్చే ప్రామిస్ ఏంటంటే లాభస్థానంలో వాళ్ళిద్దరు ఉండడం వల్ల, కాకపోతే ఖచ్చితంగా రెమెడీ చేసుకోవాలి. ఎందుకంటే కేతు భగవానుడు కూడా అక్కడే ఉండడం వల్ల ఈ ప్రామిస్ ఫుల్ఫిల్ అవ్వకుండా ఆయన ప్రయత్నాలు అంటే కట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి రెమెడీ పరిహారం నేను చివరిలో చెప్తాను, అది చేసుకుంటే ఇప్పుడు గోచారంలో ఉన్న బుధాదిత్య యోగం ఇచ్చే ప్రామిస్ని తీసుకోవడానికి చక్కటి అవకాశం ఉంది. ఈ ప్రామిస్ ఏంటంటే గోచారంలో ఉన్న బుధాదిత్య యోగం కలిగించే ప్రామిస్ మీకు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మీకు చాలా మంచి చేస్తూ ఉంది, ఆర్థిక పుష్టిని కలగజేస్తూ ఉంది. మీరు ఏదన్నా ఉదాహరణకి మీరు ఉద్యోగస్తులు, మీరు ఉద్యోగంలో మీ పై అధికారుల యొక్క మన్ననలను తీసుకొని మీరు ప్రోగ్రెస్ మీకు అంటే మిమ్మల్ని గుర్తించి మిమ్మల్ని అంటే మీకు తగ్గ పొజిషన్ వాళ్ళు ఇస్తారు. ఇది ఒకటి ఉంటుంది. మీరు వేరే చోట ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటే అది మీకు జరుగుతుంది, బాగా అనిపిస్తుంది. మీరు వ్యాపారస్తులు అయితే వ్యాపారం చక్కగా జరుగుతుంది మీకు. వ్యాపారస్తులందరికీ కూడా ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఈ వారం చాలా చక్కగా ఉన్నాయి మీకు బుధాదిత్య యోగం వల్ల.
అలాగే ఇంకొక విషయం, మీకు ఎల్డర్ సిబ్లింగ్స్, మీకు అక్కలు కానీ అన్నలు కానీ, అంటే మీకు సొంతగా రక్త సంబంధికులు అవ్వాలి, కజిన్స్ వాళ్ళ లెక్కలోకి రారు. మీ రక్త సంబంధికులు మీకు అక్కలు కానీ అన్నలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకు మంచి సమయం ఇది, చాలా బాగుంటుంది. వాళ్ళ నుంచి మీరు ఒక గుడ్ news వింటారు. వాళ్ళకి ఆర్థికంగా కొన్ని మంచి మార్పులు జరుగుతాయి. వాళ్ళు ఏదన్నా ఎప్పటి నుంచి అనుకున్నది అవ్వంది ఏదన్నా అవుతుంది ఆర్థికంగా, లేదంటే సడన్గా ఏదన్నా ఒక మంచి మార్పు జరగచ్చు. ఇది మీరు డెఫినెట్గా వింటారు. మీ రక్త సంబంధికులు, అది కూడా మీకంటే జ్యేష్ఠులు, మీకు అక్కలు కానీ అన్నలు కానీ అయితే అప్పుడు ఈ ప్రెడిక్షన్ వర్తిస్తుంది. ఉదాహరణకి మీకు అక్కలు అన్నలు ఎవరు లేరు అనుకోండి, అప్పుడు మీకు ఈ పాయింట్ ఇంకా వర్తించదు. ఇదొకటి ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మీకు దశమ స్థానంలో శుక్రాచార్యులు, మీ రాష్ట్రాధిపతి అయిన శుక్రాచార్యుల వారు దశమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. దశమ స్థానంలో ఆయన సంచారము, ఇక్కడ మిథున రాశిలో గురు భగవానుడి సంచారం ద్విద్వాదశాల అయింది. ఇది ఒక చిన్న ఇంపాక్ట్ని కలగజేస్తుంది. ఏం ఇంపాక్ట్ని కలగజేస్తుంది? ఒక చిన్న జాగ్రత్తను సూచిస్తుంది. జాగ్రత్త ఏంటి అంటే శుక్ర భగవానుడు మీకు దశమ స్థానంలో సంచారం చేయడం వల్ల మీకు మీ బంధువర్గంలో ఉన్న ఆడవాళ్లతోటి కావచ్చు, లేదంటే మీ చుట్టుపక్కల అంటే మీరు ఉద్యోగస్తులైతే మీ కొలీగ్స్ తోటి, లేదా మీ నేబర్స్ తోటి ఆడవాళ్ళ వల్ల మీరు అవమానం పొందుతారు కొంత. ఇది మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అవమానం అయితే మీకు కలుగుతుంది, అది మీరు తేరుకోవడానికి టైం కూడా పడుతుంది కాస్త. డెఫినెట్గా ఒక నెల రోజులైతే టైం పట్టే విధంగానే అవమానం ఉంటుంది. సో కొంత మీ జాగ్రత్తలో మీరు ఉండాలి. సో పొరపాటున ఎవరైనా ఎవరి గురించైనా మీతోటి ఎవరైనా ప్రస్తావన తెస్తే మీరు స్కిప్ అవ్వడానికి ప్రయత్నించండి. ఆ తెచ్చిన వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యలో మీకు వస్తుంది పిత్తలాటకం. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. అంటే ఇక్కడ మీరు మగ అయినా ఆడైనా, మీరు ఆడవాళ్ళు అయినా కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. అసలు వాళ్ళ వల్ల రాదు మీకు, చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని వేలెత్తి చూపించి మిమ్మల్ని అనవసరంగా అంటారనమాట. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గురు శుక్రుల ద్విద్వాదశము మీకు అంత మంచిది కాదు. అంటే ఇప్పుడు మీ రాష్ట్రాధిపతి ఆయన అవ్వడం వల్ల మీ తులారాశి వాళ్ళకి అంత పూర్తిగా మంచిది కాదు అక్కడ. అంటే మిథున మరియు కర్కాటక రాశిలో ఇది ఏర్పడటం వల్ల, ఎందుకంటే కర్కాటక రాశి ఆయనకి ఉచ్చస్థానము. ఇప్పుడు ఆయన ఉచ్చస్థానం నుంచి 12వ స్థానంలో ఉన్నాడు. మీ రాష్ట్రాధిపతి కర్కాటక రాశిలో ఉన్నాడు కాబట్టి అవమానము, సో ఆడవాళ్ళ వల్ల కాకపోయినా కూడా మీకు ఏదైనా ఒక అవమానం జరుగుతుంది. అది కొంచెం మీకు బాధ అనిపిస్తుంది.
ఇది ఇంకోటి ఏంటంటే మీరు ఈ వారము ఫైనాన్షియల్గా బాగా ఉండడం వల్ల కొంత ప్రశాంతతనైతే మీరు పొందుతారు. మీరు స్వగృహ ప్రయత్నాలు ఏవైనా చేస్తూ ఉంటే అవి సఫలీకృతం అవుతాయి. అంటే మీరు చేసే మీ అభిరుచికి తగ్గట్టు ఇప్పుడు డబ్బు అనే ఉండదు అన్నిసార్లు, కొన్నిసార్లు మనకు నచ్చినవి కూడా దొరకవు. ఇప్పుడు నచ్చిన అసెట్ మీకు దొరకడానికి చక్కటి అవకాశం ఉంది. మీరు వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే వివాహ ప్రయత్నాలు చేయడానికి కూడా ఇది చాలా చక్కటి శుభ సమయం. మీరు చేసే వివాహ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు తులారాశి తులా లగ్నాల్లో పుట్టిన వాళ్ళకి. మెయిన్ ఈ వారము బుధాదిత్య యోగం ప్రతి రాశి వాళ్ళకి ప్రతి లగ్నం వాళ్ళకి అప్లికేబిలిటీ ఉంది. ఇప్పుడున్న ఈ బుధాదిత్య యోగము మనకి కాలపురుషుడు కుండలిలో నుంచి 5వ స్థానంలో ఏర్పడడం వల్ల ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళ వాళ్ళ అనుకున్న పనులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎవరెవరికి ఏ ఏ పనులు అవుతాయి అనేది మనం రాసుల వారీగా నేను చెప్పాను కదా ఆల్రెడీ, మీ రాశి వాళ్ళకి ఏం పనులు అవుతాయని చెప్పి. ఇప్పుడు అసలు దానికోసం అలా మనకి ఆ పనులు అవ్వడానికి కేతు భగవానుడు అడ్డు చెప్తూ ఉన్నాడు. కేతు భగవానుడిని మనం ప్రసన్నం చేసుకుంటే కనుక గోచారంలో ఉన్న బుధాదిత్య యోగాన్ని కంప్లీట్గా మనం అందుకోగలుగుతాం. దీనికోసం చేయాల్సిన పరిహారము ఈ వారం మొత్తం కూడా విష్ణు సహస్రనామం పారాయణం చేయడము. విష్ణు సహస్రనామం పారాయణం చేయడం సాధ్యపడని వాళ్ళు కనీసం విననన్న వినడము, లేదా ఈ రెండు కూడా కుదరని వాళ్ళు శ్రీరామ రామ రామ అని మనసులో జపం చేసుకుంటూ ఉండడం. అసలు శ్రీరామ రామనామం తారక మంత్రం మనందరికీ తెలిసిందే, మోక్షప్రదం తారక మంత్రం అని మనందరికీ తెలిసిందే. ఈ వారం మొత్తం అసలు ఎప్పుడూ అనాల్సిందే, బట్ ఈ వారం మనకున్న యోగాన్ని మనం గోచారంలో ఇచ్చే యోగాన్ని మనం ఒడిసి పట్టుకోవడానికి ఎవరెవరి కామ్యాలను బట్టి వాళ్ళు అనుసరించి శ్రీరామ రామ రామ అని మనసులో అనుకుంటూ ఉంటే కనుక ఈ వారం అంతా బుధాదిత్య యోగం చక్కగా అందరం అనుభవించగలుగుతాము. మిగతా గ్రహస్థితులు ఇప్పుడు గురు శుక్రులు ఇద్దరూ కూడా ద్విద్వాదశాల్లో ఉన్నారు. ఇది కూడా ఒక మంచి అంటే శుభఛాయ పడిందని చెప్పాలి. సింహరాశి మీద ఆచ్ఛాదన, శుక్ర భగవానుడి యొక్క ఆచ్ఛాదన కూడా ఉంది. ఎందుకంటే ఇటు రాశిలో శుక్రాచార్యుల వారు ఉండడం వల్ల కర్కాటక రాశిలో వ్యయస్థానంలో, లాభస్థానంలో గురుడు ఉండడం, ఇది చాలా మంచి శుభ పరిణామం అని చెప్పాలి. ఇప్పుడు వచ్చే ఈ బుధాదిత్య యోగం, ఎన్నోసార్లు బుధాదిత్య యోగాలు కూడా గోచారంలో వస్తూ ఉంటాయి. అసలు ఇలాంటి రాశిలో ఉన్నప్పుడే బలం ఉంటుంది, వీటికి కూడా ఇంకా బలాన్ని చేకూర్చేది అంటే డబల్ ఇమ్యూనిటీని, మంచి స్ట్రెంగ్త్ని ప్రసాదించే గోచారం క్యాలిక్యులేషన్స్ కూడా ఉండాలి. ఇప్పుడు అలా ప్రసాదించే క్యాలిక్యులేషన్స్ సూర్యనారాయణమూర్తి నుంచి అంటే సింహరాశి నుంచి లాభస్థానంలో గురు భగవానుడు ఉండడం కూడా దీనికి చాలా తోడ్పాటునిస్తూ ఉంది. సో ఈ వారము భక్తి శ్రద్ధలతోటి శ్రీరామనామ జపాన్ని ఎవరైతే చేస్తారో ఈ వారం మొత్తం కూడా మీరు విష్ణు సహస్రనామం రోజు పఠించే వాళ్ళైతే ఇక మీరు చూసుకోకర్లే. ఈ వారం రోజులు మీకు టెస్టింగ్ ఉంటుంది, మీరు చేసుకోలేకపోవచ్చు, ఏదో ఒక కారణాల వల్ల మీరు చేసుకోలేకపోవచ్చు. అందువల్ల ఖచ్చితంగా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇన్నాళ్ళు చేసుకున్న ఫలితము వస్తుంది, ఇప్పుడు చేసుకోవడం వల్ల రెట్టింపు ఫలితాన్ని మీరు తీసుకుంటారు, వినడం కానీ చదవడం కానీ. కొంతమందికి అంటే కొన్ని ఎందుకు చదవలేరు, రెగ్యులర్గా చదివేవాళ్ళు ఎందుకు చదవలేరు అంటే మీరంతా చదవాలనే సంకల్పం పెట్టుకున్నా ఏవో కానీ అనివార్య కారణాలు రావచ్చు. అంటే అమంగళాలు చెప్పుకోవడం ఎందుకు, ఏదన్నా వినకూడని వార్త విని మీ మీ గోత్రీకులు ఏదన్నా ఒక పెద్దవాళ్ళు ఎవరైనా ఇది ఒక 11 రోజులు అశౌచం ఇలాంటివి ఏమైనా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే కేతు భగవానుడు అడ్డు చెప్తున్నారు కాబట్టి. సో వీటన్నిటిని మనం అధిగమించాలంటే నామజపానికి ఎప్పుడూ తప్పు ఉండదు. గీతాచార్యులు వారు చెప్పారు కదా, మనం ఎవరు ఏ భగవంతుని చూసుకున్నా చెప్పేది సర్వకాల సర్వవ్యవస్థల్లో వాళ్ళని ధ్యానించమనే భగవంతుడు మనకి చెప్పాడు. అసలు మనకి జీవితాన్ని ఇచ్చింది అందుకని. కాబట్టి నామజపానికి ఎలాంటి తప్పు లేదు. కాబట్టి హాయిగా శ్రీరామ రామ రామ మీరు విష్ణు సహస్రనామం చదువుతూనే ఉన్నారనుకోండి, ఇలా కూడా అనుకోండి, చక్కగా ఇంకా మంగళాలు జరుగుతాయి. అలాగే రాత్రిపూట ఇప్పుడు ఈ బుధాదిత్య యోగం జరుగుతూ ఉన్నప్పుడు లాభస్థానంలో గురు భగవానుడు కూడా ఉండడం వల్ల, గురు భగవానుడు అంటే సాక్షాత్ మేధా దక్షిణామూర్తి స్వామివారు, అలాగే శంకరుడు అని మనకి పరాశర సంహిత అభివర్ణిస్తోంది. దీంతోపాటు బుధాదిత్య యోగంతో పాటు కాస్త ఆర్థిక పుష్టిని కూడా మనం కలిగించుకోవాలంటే శివ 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 అని సాయంత్రం అయిన దగ్గర నుంచి, అంటే రెండవ మధ్య దినంలో పొద్దున పూట అయిపోయిన తర్వాత సాయంత్రం నుంచి శివ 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 అన్న నామమే దానికి అర్థమే శుభాల్ని కలిగించేవాడు. శివ అంటే అర్థం శుభం అనే అర్థం. శుభాన్ని కలిగించేవాడు కాబట్టి ఆయన్ని మనం శివ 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 అని అంటూ ఉంటాం. ఇలా అనడం వల్ల అందుకే చూడండి, ఎవరైనా ఏదైనా మాట్లాడని కూడని మాటలు మాట్లాడితే మన పూర్వీకులు మన పెద్దలు శివ శివ అనేవాళ్ళు. శివ శివ అని అంటూ అంటే శుభం శుభం అని అక్కడితోటి అది అమంగళం నాశనం అయిపోతుందని కూడా, ఇది అమంగళం ప్రతిహతం అవుగాక అనడానికి ఆల్టర్నేట్గా శివ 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 అని కూడా వాడేవాళ్ళు. అంటే అంత శివ అన్న నామాన్ని మనం పట్టుకుంటే సన్మంగళాన్ని ఆయన మనకి కురిపిస్తారు. ఇలాగా రామనామాన్ని అనుసంధానం చేస్తూ అలాగే శివనామాన్ని కూడా మనం జపించడం వల్ల శివకేశవుల ప్రీతికి మనం పాత్రలం అవుతాము. అందులో ఇప్పుడు మనం ఉన్నది భాద్రపద మాసంలో కాబట్టి చక్కగా పౌర్ణమి ముందు గడియలు ఇద్దరినీ జపించడం వల్ల గణేశుడి యొక్క ప్రీతి కూడా మనందరి జీవితాల్లో కలిగి ఎలాంటి విఘ్నాలు లేకుండా మనం అనుకున్న పనులన్నీ కూడా సజావుగా చక్కగా సాగుతాయి. ఇలా మనందరి జీవితాల్లో సకల మంగళాలు కలగాలని చెప్పి మనందరి తరఫున మనస్ఫూర్తిగా శివకేశవులు ఇద్దరినీ కూడా ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.